నమస్తే అండి, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఈరోజు మీకు ఒక విషయం చెప్పాలి. ఈరోజు అభి అవని ఎదురుపడతారు. ఇక నుంచి అవని బాధలు చూడాలి. అలాగే అభికి అవని ఎవరో తెలిసే సమయం కూడా అతి తొందరలోనే ఉంది. తెలిసి కూడా తెలియనట్టు అవనితో ఎలా ఆడుకుంటాడో చూసెదురుగానే. ఇది సరదా సరదాగా జరిగే అందమైన ప్రేమ కావ్యం. అన్ని పాయింట్స్ రాసుకుంటూ రావాలి, అప్పుడే కథ కూడా అందంగా ఉంటుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అనుగారు చెప్పిన మాటలు విని అభి గురించి ఆలోచిస్తూ అలాగే ఉండిపోతుంది. తనకు అర్థం కావటం లేదు అసలు ఏం చేయాలి అని. కాసేపు అభి సార్ని కలిస్తే అని, కాసేపు ఆయన అలా ఇబ్బంది పెట్టొచ్చా అని అనుకుంటూ ఆలోచిస్తూ అలాగే కాసేపు కూర్చొని ఇక ఎక్కువ ఆలోచించలేక ఫోన్ పక్కన పెట్టి ఆరుతో టైం స్పెండ్ చేస్తుంది. అభి ఆ రోజంతా ఆఫీస్లోనే ఉండి మొత్తం అన్నీ చెక్ చేస్తూ గడిపేస్తాడు. సాయంత్రం దాకా అక్కడే ఉండి అన్నీ చూసుకొని అంతా పెర్ఫెక్ట్ అనుకున్నాక అక్కడి నుంచి స్టార్ట్ అవుతూ, నేను కాల్ చేస్తాను విశాల్, నేను వచ్చే రోజు ఏ టైం అనేది సడన్గా చెప్తాను, మీరేమీ హంగామా చేయాలని చూడకండి, నాకు అలాంటివి నచ్చవు అని చెబుతాడు అభి. ఓకే సార్, ఏదో చిన్న welcome formalities ఉంటాయి కదా అంటాడు విశాల్. ఓకే అంటూ అభి వినయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వామ్మో, అభి సార్ కొంచెం స్ట్రిక్ట్నే, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైతే ఏమి, మంచివారి చేతిలోకి కంపెనీ వెళ్ళింది, నాకు చాలా సంతోషంగా ఉంది అని అనుకుంటూ తను వర్క్ జరుగుతుంటే దగ్గరుండి చూసుకుంటున్నాడు విశాల్. అభి ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయి హర్ష గారితో కంపెనీ గురించి మాట్లాడుతున్నాడు. ధను గారు కొంచెం తటపటాయిస్తూ హర్ష అని పిలుస్తారు. అభి హర్ష ఆవిడ వైపు చూడగానే, భవానీ ఫోన్ చేసింది, కోమలికి మన ఆఫీస్లో ఏదైనా ఉద్యోగం చూడమంటుంది. ఖాళీగా ఉంటే అభి గురించి ఆలోచిస్తూ కూర్చుంటూ పిచ్చిదానిలా ఉంటుందంట. కనీసం వర్క్లో అన్నా పడితే కొంచెం డైవర్ట్ అవుతుంది, అదన్నా చేయమని చెప్పు అన్నయ్యని అని అడుగుతుంది అని చెబుతారు. అమ్మా, నాకు ప్రభాకర్ కూడా ఫోన్ చేశాడు. నేను మన కూకట్పల్లి బ్రాంచ్లో వేకెన్సీ ఉన్నాయి వెళ్ళమని చెప్పాను. తన టాలెంట్కి టెస్ట్ పెట్టి తనకి సెట్ అయ్యే జాబ్ ఇస్తారు అని చెప్పాను. కానీ అక్కడొద్దంట, మెయిన్ బ్రాంచ్లో కావాలంట. అక్కడైతే అభి ఉంటాడని వాళ్ళ ప్లాన్. నువ్వు వాళ్ళు ఏమడిగినా నాకు తెలియదని చెప్పు అని చెబుతారు హర్ష. పిల్ల దిగాలుగా ఉందంటే నాకు కొంచెం బాధగా అనిపించింది. నేనే దానికి ఆశ కల్పించాను కదా అని. నువ్వేమీ అభినయ్ మీ ఆయనని చెప్పలేదు కదా, అభికి నచ్చితే మాట్లాడతాను అన్నావు, దానికే వాళ్ళు ఆశలు పెట్టుకోవడం ఏంటమ్మా? వాళ్ళు ముందు నుంచి వాళ్ళ ప్లాన్ వాళ్ళు వేస్తున్నారు, ఎలా అయినా కోమల్ని ఇంటి కోడల్ని చేయాలి అని అంటారు హర్ష.
వాళ్ళు మాట్లాడుతున్న టాపిక్ తనకి సంబంధం లేనట్టుగా అభి తన ఫోన్లో మెయిల్స్ చెక్ చేసుకుంటూ కూర్చున్నాడు. రండి అందరూ డిన్నర్ చేద్దాం అని సుచిత్ర పిలవగానే ఆ టాపిక్ అక్కడ వదిలేసి అందరూ డిన్నర్ చేయడానికి వెళ్తారు. అభి డిన్నర్ చేసి పైకి వెళ్తూ, నాని నీ మనవరాలు ఫ్రెండ్స్తో టూర్ వెళ్ళింది, నీకు ఆ విషయం తెలుసా అని అడుగుతాడు. లేదభి అంటారు. నీకు ఫోన్ చేసి జాబ్ గురించి అడిగిన వాళ్ళు మరి ఆ విషయం ఎందుకు చెప్పలేదు? నిన్ను వాళ్ళు ఎమోషనల్గా లాక్ చేస్తున్నారు. అంత దిగులుతో కూర్చున్న అమ్మాయి గోవాలో ఇలా ఫ్రెండ్స్తో ఎంజాయ్ ఎలా చేస్తుంది అని ఇన్స్టాలో అభి ఫ్రెండ్ చెల్లెలు పోస్ట్ చేసిన పోస్ట్ చూపిస్తాడు. అది చూసి ఆవిడ కళ్ళు పెద్దవి చేసి చూస్తుంటే, అది నీకెలా వచ్చింది అభి అడుగుతుంది సుచిత్ర. మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లి కోమలి ఫ్రెండ్ అమ్మా, వాళ్ళు వెళ్ళి 3 రోజులైంది, నా ఫ్రెండ్ పంపించాడు, నీ మరదలు చూడు ఎలా ఎంజాయ్ చేస్తుంది అని నాకు లింక్ పంపాడు. హో అంటూ సుచిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతారు. నాని మెయిన్ బ్రాంచ్ అయితే నేనుంటాను అని వాళ్ళు ఇంకో ప్లాన్, అందుకే అక్కడ కావాలి అని అడుగుతున్నారు. నువ్వు అస్సలు అవేం పట్టించుకోకుండా హ్యాపీగా ఉండు అని పైకి వెళ్ళిపోతాడు. బాల్కనీలో కూర్చొని అర్హత లేని వాళ్ళందరూ నా కోసం నన్ను చేరడం కోసం ప్లాన్ చేస్తుంటే అన్ని అర్హతలు ఉన్న నువ్వు మాత్రం నన్ను కాదు అని దూరంగా ఉంటున్నావు మిసెస్ అభిరామ్. నీకు అసలు కొంచెమైనా పాపం అనిపించడం లేదా? పాపం పిల్లోణ్ణి నా మాయలో పడేశాను, అలా వదిలేయడం తప్పు అని నాకంటే ఏం గుర్తులేదు. నీకు నేను చేసిందంతా గుర్తుంది కదా దెయ్యం. నీ ఒంటి మీద నేను చేసిన గాయాలు నీకు నన్ను ప్రతిక్షణం గుర్తు చేస్తూ ఉంటాయి కదా. అయినా అలా ఎలా నిద్రపడుతుంది రాక్షసి నీకు? నేను గుర్తొస్తుంటే ఒక్కసారి కూడా నన్ను చేరాలి అని అనిపించడం లేదా? నెల 20 రోజులైంది మనం కలిసి దూరమై, కానీ నాకు ఎన్నో యుగాలైన ఫీలింగ్ వస్తుంది. తొందరగా కనిపించి తరించవే నా ముద్దుల భార్యామణి. నిన్ను చూడని నా గుండె నీ కోసం కొట్టుకుంటుంటే నా ప్రాణం నీ కోసం తపించిపోతుంది. నన్ను చూసిన నీకు అసలు ఏమీ అనిపించడం లేదా? అంత ఫీలింగ్లెస్గా ఎలా ఉంటున్నావే స్టోను అని తిట్టుకుంటూ అక్కడే కుర్చీలో కూర్చొని కళ్ళు మూసుకుంటాడు అభి. పడుకున్న అవనికి అనుగారన్న మాటలే గుర్తుకు వస్తున్నాయి. నిజమే, ఈ కొన్ని రోజుల్లోనే ఎన్నో రాత్రులు అభి సార్ నన్ను తాకినట్టుగా నాకు అనిపించింది. ఆయన నా పక్కనే ఉన్నట్టుగా, ఆయన శ్వాస నా ఊపిరిలో కలిసిపోయినట్టుగా అనిపించేది. ఇంకా కలలో ఆయనే ఉంటారు ఎప్పుడు. ఆయన చేసే చిలిపి పనులు నిజం అనుకొని లేచి కూర్చునేదానిని. నిజంగానే నాని అన్నట్టు ఒంటరిగా బతకాలేమో. ఎందుకో అభిని చాలా చూడాలి అనిపించి ఒకసారి వాళ్ళ నాని వైపు చూస్తుంది. ఆవిడ నిద్రలో ఉండడంతో ఫోన్ పట్టుకొని బాల్కనీలోకి వెళ్తుంది. అక్కడ పెట్టగోడ కానుకొని కూర్చొని ఫోన్లో ఉన్న అభి ఫోటో ఓపెన్ చేసి చూస్తుంది. చేతితో అభి మొహాన్ని తాకుతూ, మచ్చలేని చందమామ సార్ మీరు అని అప్రయత్నంగా అభి ఫోటోపై తన పెదవులు ఉంచుతుంది. కాసేపు అలాగే ఉండి, మీకు డైరెక్ట్గా పెట్టలేను సార్, అందుకే ఇలా పెట్టాను అని అంటూ అక్కడే చాలాసేపు ఆ ఫోటో చూస్తూ గడిపేస్తుంది. అవని అలా వెళ్ళగానే కళ్ళు తెరిచిన అనుగారు, నా మాటలు నీ మీద ప్రభావం చూపిస్తున్నట్టున్నాయి, ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలవని, ఆ అబ్బాయిని చేరుకోవాలి నువ్వు అని అనుకుంటూ ఫోన్ పట్టుకెళ్ళింది. అందులో అబ్బాయి ఫోటో ఏమన్నా ఉందా? ఉన్నా దానికి తాళాలు వేసి ఉంటుంది కదా, మనకెలా తెలుస్తుంది? ఎలాగో తెలుసుకోవాలి, ఆ పిల్ల అంత తొందరగా బయటపడేలా లేదు అని అనుకుంటారు. ఎవరి ఆలోచనలతో వాళ్ళకి ఆ రాత్రి గడిచిపోతుంది. సండే కూడా అవని అదే ఆలోచనలతో సతమతమవుతుంటే అభి మాత్రం భవి ఫోన్ కాల్తో కొంచెం ఆలోచనల నుంచి బయటకు వచ్చి ల్యాప్టాప్తో కాలక్షేపం చేస్తాడు. మండే ఆఫీస్కి వచ్చిన అవనికి ఆఫీస్లో మార్పులు చూసి, ఏంటి లావణ్య ఆఫీస్ అంతా కొత్తగా మెరిసిపోతుంది అని అడుగుతుంది. కొత్త చైర్మన్ సార్ వాళ్ళు ఈ మార్పులు చేయించారంట అని చెబుతుంది లావణ్య. కొత్త వాళ్ళ టేస్ట్ బాగుంది, ముందు బాగుండేది కానీ ఇప్పుడు ఇంకా బాగుంది కదా అంటుంది అవని. ఇదే మెయిన్ బ్రాంచ్ చేస్తున్నారు కదా, అందుకే ఇన్ని మార్పులు చేశారు అని చెబుతుంది లావణ్య. మేనేజర్ వచ్చి, అవని నీకు ఒక వర్క్ ఇస్తాను, అది రేపు ఈవినింగ్ లోపు కంప్లీట్ చేసి ఇవ్వాలి అని చెబుతాడు. ఓకే సార్ అని అంటుంది అవని. వర్క్ ఇచ్చి వెళ్ళిపోతాడు మేనేజర్. అవని ఇంకా ఆ వర్క్లో బిజీ అయిపోతుంది. అనుకున్నట్లుగానే తర్వాత రోజుకి ఆ వర్క్ పూర్తి చేసి మేనేజర్కి మెయిల్ చేస్తుంది. వర్క్ కంప్లీట్ అయ్యాక హమ్మయ్యా అని రిలీఫ్గా ఫీల్ అవుతుంది అవని. ఏంటవని నిన్నటి నుంచి అసలు అంత బిజీ వర్క్ ఏమిచ్చాడేంటి మేనేజర్ అని అడుగుతుంది లావణ్య. తప్పదు కదా, ఇచ్చి టైం పెట్టారు, అసలే కొత్త మనం, టైంలోపు ఫినిష్ చేయకపోతే మాట పడాలి, నేను అసలు మాట అనిపించుకోలేను అని అంటుంది అవని. అది సరే కానీ మొన్న చూపించలేదు, కనీసం ఇప్పుడు చూపించు మీ ఆయన ఫోటో అని అడుగుతుంది లావణ్య. నిజంగానే ఫోన్లో ఏమీ లేవు లావణ్య, అయినా ఫోన్లో ఎందుకు, సర్ప్రైజ్గా డైరెక్ట్గా వచ్చినప్పుడు చూద్దులే అని అంటుంది. అదేం కుదరదు, నాకు ఇప్పుడే చూపించు అంటుంది. కావాలంటే చూసుకో అని ఫోన్ లావణ్య చేతిలో పెడుతుంది. అభి ఉన్న ఫోటో స్పెషల్ ఫోన్లో పెట్టి లాక్ పెట్టేసుకుందిగా, అందుకే అంత ధైర్యంగా ఫోన్ ఇచ్చింది.
లావణ్య కాసేపు వెతికి ఏమీ కనిపించకపోవడంతో అదేంటవని ఒక్క ఫోటో కూడా పెట్టుకోలేదు అని అడుగుతుంది. ఆల్బమ్ ఇంకా రాలేదు లావణ్య, ఫోన్లో తీసినవి బాగాలేవు, అందుకే అన్నీ డిలీట్ చేసేసాను అని నోటికొచ్చిన అబద్ధం చెబుతుంది అవని. అసలు ఆల్బమ్ ఎక్కడుంది తిక్కదానా, ఒక అబద్ధం ఆడితే దానికోసం 100 అబద్ధాలు ఆడాలని అన్న సామెత నీలాంటి వాళ్ళు సార్థకం చేస్తారు అని తనని తానే తిట్టుకుంటూ వెళదామా లావణ్య అని అంటుంది. హా అని ఆఫీస్ టైం అయిపోవడంతో ఇంటికి స్టార్ట్ అవుతారు. తర్వాత రోజు ఆఫీస్కి ఒక 10 నిమిషాలు లేటుగా వచ్చిన అవనికి ఆఫీస్లో అంతా హడావుడిగా కనిపిస్తారు. ఏమైంది, ఎందుకు అందరూ అంత హడావుడిగా ఉన్నారు అని అడుగుతుంది అవని లావణ్యనే. కొత్త చైర్మన్ సార్ వస్తున్నారు, ఆయనే సీఈఓ కూడా అంట అని లావణ్య చెబుతూ ఉండగానే అవని ఏంటి లేట్ అని అడుగుతూ వస్తారు మేనేజర్. సారీ సార్, ట్రాఫిక్లో చిక్కుకొని పోయాను సార్, అందుకే లేట్ అని అంటుంది. ఓకే, కొత్త సీఈఓ వస్తున్నారు, కొంచెం ఆయనకి welcome చెప్పడానికి అందరూ రెడీగా ఉండండి అని అక్కడ బొకే ఉంది, నువ్వు కూడా తీసుకో అని చెబుతాడు. ఓకే సార్ అని బొకే కోసం వెళ్తుంది అవని. అవని ఆఫీస్లో అడుగు పెట్టినప్పటి నుంచి ఒకడి చూపు అవని మీదే ఉంది. ఇంత బ్యూటీ ఈ ఆఫీస్లో అని కన్నింగ్గా నవ్వుకుంటాడు. అప్పుడే ఆఫీస్ ముందు ఒక బ్లాక్ బెంచ్ కార్ వచ్చి ఆగుతుంది. అందులో నుంచి హుందాగా ఇటాలియన్ బ్లాక్ షూట్లో ఉన్న అభి దిగి ఆఫీస్లోకి అడుగులు వేస్తున్నాడు. స్టాఫ్ అంతా ఆర్డర్లో నుంచొని కొత్త సీఈఓకి స్వాగతం చెప్పడానికి బొకేలు పట్టుకొని నుంచున్నారు. అభి లోపలికి అడుగు పెట్టగానే మేనేజర్ ఎదురు వెళ్ళి అభికి ఫస్ట్ welcome చెప్పాడు. ఒక పక్క మేనేజర్, ఒక పక్క వినయ్, వెనక తన సెక్యూరిటీ మ్యాన్ ఇద్దరు వస్తుంటే వాళ్ళ మధ్యలో రాయల్గా ఒక చేయి జోబులో పెట్టుకొని నడుస్తూ వస్తున్న అభిని చూసి స్టాఫ్ అంతా వావ్ అనుకుంటుంటే, అవని చూడవే మన సీఈఓ సార్ ఎవరో అని అంటుంది లావణ్య. తలెత్తి మెయిన్ డోర్ నుంచి తమ వైపు వస్తున్న అభిని చూసిన అవని షాక్తో బొమ్మలా ఫ్రీజ్ అయిపోతుంది. కథ కొనసాగుతుంది. ఇద్దరినీ ఎదురుపడేలా చేశాను, తర్వాత ఏం జరుగుతుంది నాకు తెలీదు. నేనెంత మంచిదాన్ని చూసారా, ఎంత తొందరగా కలిపానా. ఈ తిక్కదేం చేస్తుందో, అభి ఎలా కనిపెడతాడో తెలియాలి అంటే స్టోరీ ఫాలో అయిపోండి. హీరో చిన్న విలన్ ఒకేసారి వచ్చారు. లెంత్ పెంచమని అడిగారు. మది కోరిన ప్రణయం అయ్యాక పెంచుతానని నేను కూడా చెప్పాను కదా యార్, అప్పటి వరకు కొంచెం ఓపిక పట్టండి. ఇక మెంబర్స్ మీకోసం ఈరోజు ఇంకొక అప్డేట్ ఇవ్వబోతున్నాను, చదివేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.